నాన్నగారు ఇంటికి రమ్మన్నారంటే ఎగిరి గంతేసి పిచ్చి పిచ్చిగా అయిపోయాడు మనోడు. అలసిన దేహముతో, చెమటకు తడిసిన దేహముతో, తైల సంస్కారం, వస్త్ర సంస్కారం, కేశ సంస్కారం ఏమీ లేని అమాయకంగా వచ్చి గుమ్మం నుంచుంటే ఆకాశం తెరవబడి నేను కోరుకున్న వ్యక్తి ఇతడే. ఆశ్చర్యపోతున్నాడు సమూయేలు ప్రవక్త. సమూయేలు కూడా క్లాస్ పీకేశాడు యేసు ప్రభు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, అక్కడ పై రూపాన్ని చూసే వ్యక్తి ఎవరు? సమూయేలుకే. ఎంత అందంగా క్లాస్ పీకాడు చూడండి, వదలడిగా ఆయన తేడా వస్తే ఎవరిని. నేను హృదయాన్ని చూస్తాను, మనుషులు పై ఆ పై రూపం చూసే మనిషి ఎవరో ఈయనే, ఇంకెవరు ఉన్నారు పాపం. సమూయేలుకే వేసాడు జనం ముందే. తేడా తప్పుకూడదు యేసు ప్రభు అసలు ఎవరిని వదిలి. అంత కృప అర్ధాంతరంగా అన్నయ్యలు ప్రేమించకపోయినా, నాన్న కనీసం నా కొడుకే అని పరిచయం చేయడం కూడా ఇష్టపడకపోయినా, ఇంట్లో కొడుకుగా కూడా అంగీకరింపబడిన వాడు దేశానికి రాజుగా చేయబడ్డాడు. కారణం ఏంటి? వాళ్ళ అమ్మగారండి బాబు, అయ్యా మేము అన్యాయం చేయబడ్డామయ్యా, మేము అడవిలో ఉంటున్నామయ్యా, ఆ ఏడుగురికి దక్కిన ఏ భాగ్యం నా కొడుక్కి దక్కట్లేదయ్యా, నీ దయ్యా నీ చిత్తం బాబు. ప్రార్థించే తల్లులు బిడ్డలకి ఎంత ఆశీర్వాదం అండి, ప్రార్థించే తల్లులు ఎంత ఆశీర్వాదం అండి. నేను అంటున్నాను, నీ బిడ్డల కొరకు నమ్మకంగా మానక నువ్వు చేతులెత్తి ప్రార్థన చేయి. ఒక దినాన దేశం యొక్క ఉన్నత స్థలములో వారిని చూస్తా. నువ్వు మంచి స్కూల్లో చేర్చావో చేర్చలేకపోయావో, మంచి ఫుడ్ పెట్టావో లేదో నాకు తెలియదు, మంచి బట్టలు కొన్నావో లేదో తెలియదు, మంచి ప్రార్థన వారి కోసం చేసుంటే ఏ నాటికైనా వాళ్ళని రాజులను చేసి పడేస్తుంది. దేవునికి మహిమ కలుగునగాక. చెప్పండి హల్లెలూయా. తల్లిదండ్రుల ప్రార్థన చాలా గొప్పదండి. ఇష్మాయేలు దేవుని కృపకు ఏమాత్రం పాత్రుడు కాదండి. అసలు దేవుని ఏర్పాటు లేడు, దేవుని సంకల్పం లేడు, అడి మీద దేవునికి ఎలాంటి ప్రత్యేకమైన ప్రేమ ఏమీ లేదు. కానీ అబ్రహాం ఏడు చేస్తున్నాడు. పదిహేడవ అధ్యాయంలో ఏడుస్తున్నాడు, ఏడవకలే, ఏ విషయంలో నీ మనం అంగీకరించుతాను, ఇష్మాయేలుని కూడా దీవిస్తానులే, thanks అయ్యా. అప్పుడు వెళ్ళాడు ఇంటికి మనశాంతిగా. ఆ దెబ్బకి ఇస్రాయి ఇష్మాయేలుకి అసలు బతుకుతాడా, బతికి బట్ట కడతాడా, ఆడికి పెళ్ళి అవుతుందా, ఎవరైనా పిల్లనిస్తారా? ఇన్ని ప్రశ్నలు ఉంటే పెళ్ళి అవటమే కాదు, పన్నెండు మంది కొడుకులు పుట్టారు, పన్నెండు మంది ఎవడో చెడిపోవాలా, అందరూ రాజులు అయిపోయారు. స్తోత్రం. ఒకని కడుపున పన్నెండు మంది కొడుకులు పుట్టడం, పన్నెండు మంది రాజులే అవ్వడం ఏం చిన్న దీవెనా అండి? ఈనాటికి ప్రపంచంలో టాప్ బంగారం గింగారం మొత్తం వాడి దగ్గర ఉంది. ఏసు రక్తం ఏం చేయి, ఇది ఎంత చేదత్తం కాకపోతే లెట్రిన్ కమోల్డ్ కూడా బంగారమా? అంత సమృద్ధి అనమాట అండి. అప్పటికప్పుడు పేరే పోతుంది, ఐదు కోట్ల రూపాయలు కారు కొనుక్కొస్తాడు, అరే దాని పెయింట్ మొత్తం గీకేసి బంగారం వేసారు అంటాడు. అన్ని ఇలాంటి పనులు ఇస్మాయిల్ చేసేవి. ఎనభై రెండు గెద్దల్ని పెంచుకుంటున్నాడు అంటాడు. అట్లా అమెరికా తీసుకెళ్ళాలని ఒక ఫ్లైట్లో ఎనభై రెండు సీట్లు బుక్ చేసి ఒక్కొక్క గెద్దకు ఒక్క సీటు, వీడు సూట్లు కూర్చుని వెళ్ళిపోయాడు అమెరికా. డబ్బు. ఇష్మాయేలా ఇంతటి ఆశీర్వాదానికి కారణం ఏంటని అడుగు అంటే, యాక్చువల్గా మేమేం చేయలేదు, మా తాతగారు ప్రార్థన చేశారండి, అంతేనా కదా? నేను అంటున్నాను, ప్రార్థించే తల్లిదండ్రులు ఎంత దీవెనండి పిల్లలకి, ఎంత ఆశీర్వాదం అండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
ప్రార్థనే కాదండి, దేవునికి కానుకలు దశంభాగాలు ఇస్తే కూడా అలాగే ఉంటుంది ఆశీర్వాదం. అబ్రహాము దశంభాగం ఇచ్చాడు, ఆదికాండం పద్నాలుగులో మెల్కీసెదెకు ఇస్తే ఏమండి, హెబ్రీ పత్రిక ఏడులో అంటాడు, అందరి వద్ద దశమ భాగాలు తీసుకున్న లేవి కూడా ఇచ్చాడు అని. లేవి ఎక్కడిచ్చాడు? లేవి కూడా దశమ భాగాలు ఇవ్వాలి అని ఉంది, కానీ ఇచ్చినట్టు ఎక్కర్లేదు. ఇది ఏంటని చూస్తే అక్కడ రాశాడు, ఎలాగనగా అతని తాత మెల్కీసెదెకు చేతిలో దశంభాగం పెట్టినప్పుడు ఈడు వాళ్ళ తాత కడుపులో, తాత కడుపులో ఎక్కడ ఉన్నాడు అసలు? అప్పటికి ఇష్మాయేలు లేడు పద్నాలుగుకి. ఇష్మాయేలు లేడు, ఇస్సాకు ఎప్పుడు వస్తాడు? ఇస్సాకే లేకపోతే యాకోబు ఎక్కడా, రూబేను గొడవ గోత్రం ఐదో తరం. కానీ అబ్రహాము కానుకిస్తే లేవి కూడా ఇచ్చినట్టే అన్నాడండి. నువ్వేదో కలిగిన రోజున ఇస్తున్నావు, లేకపోతే ఈ రోజు ఈ నెల పిల్లల ఫీజులు ఉన్నాయండి, మళ్ళీ నెల ఒక యాభై రూపాయలు కలిపేస్తాను, ఈ నెల దశమ భాగం తినేస్తానని ఫీజులో కలిపేస్తున్నావు. కానీ నీవు దశమ భాగం ఇస్తే మీ మనవడు కూడా ఇచ్చినట్టుగా లెక్క రాసుకుంటాడు అక్కడ యేసుప్రభు. దేవు నీ కొడుకు రేపు పొద్దున్న ఎత్తు నువ్వు ఇవ్వమని చెప్తాడు, ఎత్తాడు ఎవడో, అటు తెచ్చుకొస్తాడు రాడో, మనకెందుకు, మనకేం తెలుసు ఇవన్నీ. మనమేదో కరెక్ట్గా చేస్తుంటే అది మన పిల్లల ఖాతాలో పడుద్ది, వాళ్ళ భవిష్యత్తుకి ఎంత భద్రత, అది ఎంత ఆశీర్వాదం అండి. కనుక ప్రార్థించే తల్లిదండ్రులు, దేవునికి ఇచ్చే తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తుకు అద్భుతమైన పునాది వేస్తున్నట్లు లెక్క. దేవునికి స్తోత్రం కలుగునగాక. అలాంటి ఏ క్లాస్ అయినా పునాది దొరికేసింది దావీదుకి. వాళ్ళ తల్లి ఏడుపండి బాబు పొద్దున్నే అయ్యా, ఆడికి ఎవరు లేరయ్యా. చూసుకోవటం అంటే అలాగెలా కాదు, ఏడుగురిని పక్కన పెట్టేసి మనోని కింగింగ్ చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక అరవై డెబ్బై కీర్తనలు రాశాడు. అందులో ఒక్క కీర్తన చూపించండి. అన్నలను ప్రేమించిన వాడా, నన్ను ద్వేషించిన వాడా, అన్నయ్యలు ఇంట్లో పెట్టినవాడా, నన్ను అడవులో పెట్టినవాడా అని రాశాడు పాట. కోపం వస్తే బాధ వస్తే పాట రాసేస్తాడు కదా, ఆ పాట ఆ పాయింట్ రాయాలి కదా మరి. తన కష్టాన్ని ఎప్పుడు దేవుని మీద అసూయపడిన, ఆ ఆయాసపడి సనిగిన పాటలు రాయలేదండి ఆయన. ఇది న్యాయమా అబ్బా రా యేసుప్రభుని అడుగుతావా? అయ్యి బాబాయ్, దావీదు ఎప్పుడు లేదండి, నీ చిత్తమయ్యా నీకు స్తోత్రం. వాగ్దానాలు లేవు, సంపదలు లేవు, ఇంట్లో ప్రేమలు లేవు, నాన్నగారు పట్టించుకోడు, కొడుకు శత్రువు అయిపోయాడు, అన్ని రకాల రాజుగారు సంపదకు చూస్తున్నాడు. ఇన్ని రకాలుగా ఉంటే ఇతను అంటాడు, నీ ఆజ్ఞలను బట్టి నిన్ను పొగడేదను. ఏంటిదే? ఆజ్ఞలను బట్టి ఎవడన్నా పొగుడతాడా? వాగ్దానాన్ని బట్టి పొగుతాడా ఎవడైనా? ప్రభువా, నీ ఆజ్ఞలు లేకపోతే చెడిపోతునయ్యా, నీ ఆజ్ఞలు లేకపోతే ఇప్పటికి దారి తప్పేదును బాబోయ్, నీ ఆజ్ఞలు కాపాడుతున్నాడు ఆయన, నీకు స్తోత్రమయ్యా. కాగా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు నిర్మలుడుగా కనబడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దావీదు క్వాలిటీ వీళ్ళ క్వాలిటీ ఎక్కడ సార్ అసలు సంబంధం?
క్యారేజ్ అలా పెడుతున్నాడు. మీలో ఒక్కడు లేడా, ఎవడూ లేడా అని ఒక పెద్ద స్వరం పడింది. ఎవడు రాడు? సింహం అరితేనే చంపేసిందని ఈడెవడు ఎక్కడ మాట్లాడుతున్నాడు? దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పరే గట్టిగా హల్లెలూయా. అక్కడ అంటాడు, అక్కడ భాష ఏమో తెలుసునండి, ఒక్కడుంటే పంపండి అని రాశాడు కదా పదిహేడవ అధ్యాయంలో. ఎవరో గొలియాతు, దాన్ని ఇంగ్లీష్ బైబిల్ అంటాడు గివ్ మీ ఏ మ్యాన్ అంటాడు. అంటే పచ్చిక తెలుగులో చెప్పనా, ఒక్క మగోడు ఉంటే పంపండి, ఎందుకంటే మీ అందరూ ఓ గొడవ అన్నాడు. ఆ మాట చెవులు పడిపోతానండి, మనోడికి రోషం వచ్చేసిందండి. అంతే, అందరు కంగారు పడుతుంటే ఒకే ఒక్క డైలాగ్ అన్నాడు, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతుని ఫిలిష్తీయుడు ఆ పాటివాడు. సింహాలను చంపిన మన ఇక్కడ ఉండగా నా ముందే రంకెలు వేయినా వాడు వాడిని చంపెదను. అది కాదు, దేవుని సంఘాన్ని అవమానపరుస్తున్నాడు. ఆయన రోషానికి కారణం పర్సనల్ ఎజెండా కాదు, దేవుని నామం, దేవుని సంఘం. ఎంత రోషం అండి! సంఘానికి చెడ్డ పేరు వస్తే, సంఘం గురించి బయట పది రకాలుగా మాట్లాడుతుంటే, సంఘం మీద అవాకులు చవాకులు పేలుతుంటే సైలెంట్గా ఉండొచ్చా మనం? అబ్బాబ్బాబ్బా కుదరదు. ఈరోజు దేవుడి వాక్యం నీతో మాట్లాడుతుంది. ఒక్క మాట సీరియస్ తీసుకో. జీవముగల దేవుని సైన్యమును తిరస్కరించిన సున్నతుని ఫిలిష్తీయుడు ఏపాటి వాడు. సైన్యం పట్ల ఒక రోషం వచ్చింది. తీసుకెళ్లారు. అయ్యా ఈ పిల్లడు అని చెప్తాడు. పక్క పక్క నవ్వాడు సౌలు. రేయ్, ఆడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసినటువంటి బాలుడురా, ఎందుకు వచ్చిందిరా, ఇంటికి వెళ్ళి చాక్లెట్లు కొనుక్కో, తినా, ఆడుకో, ఎంజాయ్ చేయి అన్నాడు. నేను చాక్లెట్లతో ఆడుకోను, ఆడుతూనే ఆడుకుంటాను. ఏమిట్రా నీ ధైర్యం? నేను అరణ్యములో తండ్రి మందను కాయుచుండగా. తండ్రి మందలో ఉండేవాడికి, సంఘంలో ఉండేవాడికి, సహవాసంలో ఉన్నవాడికి, ఆత్మ సంబంధమైన పోరాటములలో పాలు పొందిన వాడికి ఏమన్నా అనుభవాలు ఉంటాయి. ఆదివారం వచ్చి వెళ్ళిపోడికి ఏముంటాయి? ఒకరు కూడా ఆమె చెప్పరు ఇప్పుడు. ఆదివారం అది కూడా ప్రారంభ ప్రార్థన అయిపోయి రెండు మూడు పాటలు అయిపోయాక రావడం, ఆమేన్ అనగానే దొంగోడు పారిపోయినట్టు పారిపోతాడు వీడు. నాకు అర్థం. నువ్వు సహవాసం అంటే ఎవరితో సహవాసం చేసావు అసలు? వచ్చి కూర్చొని వెళ్ళిపోతే సహవాసం చేసినట్ట? ట్రైన్లో ప్రయాణం చేసావు, ట్రైన్తో సహవాసం చేసావా? బుర్ర పని చేయదా? కొంతమంది ఆడవాళ్ళు కూడా అంతే, అందరూ వీళ్ళకి పాస్టర్ గారు అమ్మ ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ వందనాలు చెప్పే సంస్కారం కూడా తగ్గిపోతుంది ఏంట్రా బొత్తిగాను. ఇదేంటండి, చాలా మంది ఆమె అనగా పాస్టర్ గారే వీళ్ళ అడ్డుపడి గుమ్మం కాడ నుంచోవాలి. అమ్మా బాగున్నారా, వీళ్ళ బ్రదర్ గారు అందరూ క్షేమంగా ప్రార్థన చేస్తున్నాం అలాగే వాయించేస్తా. నేనైతే అక్కడ నుంచోని ఏసు రక్తమే ఇచ్చే నా ఉద్యోగం మా చర్చిలో గుమ్మకాడ కూర్చున్న కుర్చీ చేసుకుని కరెక్ట్గా ఒకే ద్వారం, మాకు ఇన్ని తలుపులు లేవు. ఇది చిన్న రిజర్వ్లా ఉంది, రెండు మూడు తలుపులు ఉన్నాయి. ఒక్కటే గుమ్మకాడ కుర్చీ చేసి కూర్చున్నాను నేను. ఆడోళ్ళవని మగోళ్ళవని ఎవరైనా నన్ను దాటుకొని గుళ్ళోకి వెళ్ళాలి, ఆడ కూర్చుని ఉంటాను నేను. ఎనిమిదింటికి ప్రారంభం, పాటలు ఆరాధన ఈ పాకం వచ్చే వరకు అక్కడ కూర్చుని ఉంటాను నేను. వచ్చేళ్ళందరినీ పలకరిస్తాను, ఏమ్మా బాగున్నానా, నేను ఆదివారం ఎందుకు రాలేదు? అయ్య బాబాయ్ చెప్పా కరెక్ట్గా.
దేవునికి స్తోత్రం కలుగునుగా. పిల్లలేరి అని టీవీ చూసుకుని ఇంటికాడ పెట్టి నువ్వు వచ్చావు ప్రార్థనకే, సగం సగం అక్కడే కడిగేస్తాను వీళ్ళందరినీ, అప్పుడు పంపుతాను లోపలికి. హల్లెలూయా. మిగతాది వాక్యంలో అయిపోతుంది. దేవుని స్తోత్రం. అంతే, కుమ్మరించేస్తాను ఒకటి మీ దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పరే. అవునండి, మరి బిడ్డలు మరి శుద్ధీకరించుకోవద్దా? అలా ప్రభు కొరకు పరిశుద్ధపరచొద్దా? మరి బాగుంటే పరలోకం వెళ్తే లేకపోతే పోతారు మీ ఇష్టం అని చెప్పి పడుకున్నాను నేను. నా బాధ్యత అది. దేవుడు మోషే చెప్తాడు, నీవు ఇశ్రాయేలును పరిశుద్ధపరచుము. పరిశుద్ధపరచుకోవడం చెప్పడం కాదు, నువ్వు పరిశుద్ధపరచాలి, నా డ్యూటీ అది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దావీదు దేవుని సముఖములకు వచ్చినప్పుడు ఆ ఏం చేశాడండి? అరణ్యంలో ఉన్న తండ్రి మందను మేపుచుండగా సింహం ఒకటి ఎలుగుబంటి రాగా నేను దానిని చంపేశాను, వీడును వాటిలో ఒక దాని వలె అవుతాడు. మనోడు సౌండ్ నేపాటికి గొలియాతుకు భయపడిన దానికంటే దావీదుకి ఎక్కువ భయపడ్డాడు మనోడు. ఇంకెక్కువ తక్కువ మా సరే నీ ఇష్టం వెళ్ళరా బాబు. హల్లెలూయా. ఆడంగి మొత్తం సర్వంకం ఇచ్చాడు ఈ చిన్న పిల్లడు. ఆడేమో భుజాల మోహంలో పైకి ఉంటాడు, అందులో మునిగిపడి పిల్లడు కాళ్ళు నడుస్తలేదు. ఈ సామగ్రి నాకు వాడుకోలేదు.